మీ ఆడవాళ్ళందరూ అంతేనే బాబు, మనిషి మాట అసలు వినరు.
అయిపోయింది బట్టలు.
ఆడవాళ్ళు అంతే, ఏం చేస్తాం, వాన పడిద్ది బాను వద్దు బానన్నా ఆ వానలోనే అలా ఉతికేస్తున్నాం. వినవా అసలు మాట?
రేపు పొద్దున సాయంకాలం నాకు చేయవు కదా, నేనే చేసుకోగలను రేపు పొద్దున.
మరి నేను పొద్దున్న నేను డ్యూటీకి వెళ్తాను కదా, నీకేం చేస్తావు?
అలాగే కాదు, అవన్నీ వాసన వస్తాయి కదా, అవి పొద్దున నానేసాను, అవి సాయంత్రం వరకు వాసన వస్తే రావా? అవి రేపు పొద్దున మంత్రాలు వర్షం తగ్గిపోతే రాదు, ఆరేయచ్చు.
వాన పడుతుంది, వాన పడుతుంది కదా అందుకే వద్దన్నా. చూడు
Hi friends, welcome back to my channel Teju ideas vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అబ్బా. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. అసలు ఈరోజు బ్లాగ్ వచ్చేయమనుకుంటున్నారు? అసలు మా ఇక్కడైతే మాకైతే ఫుల్ వర్షం పడుతుందండి. అసలు నేనైతే మార్నింగ్ బట్టలు నానేసేస్తాను, ఫుల్ వర్షం పడుతుంది. మా బాబు వర్షం తగ్గినా కుతుక్కో, ఇప్పుడు ఇవన్నీ అవసరమా ప్రెగ్నెన్సీ టైంలో అని అంటున్నారు. కానీ తప్పదు కదండి, వాళ్ళేమో హెల్ప్ చేయరు మనకి. మనమే వర్షం తగ్గినా కూడా మళ్ళీ నేనే ఉతుక్కోవాలి. ఇంకా అందుకనే మా బాబుకు వర్షం పడినా సరే నేను ఇంకా బట్టలు ఇంకా లోపల తీసుకొచ్చి ఇంక నేను జాడించేస్తాను. ఇంకా ఫుల్ వాన పడుతుంది. వానలో మేమైతే ఏం వేడివేడిగా చేసుకొని తిన్నామో మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఓకేనా? చూస్తూ ఉండండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి.
బాను వద్దని చెప్పాను, వాన పడిద్ది బాను అని చెప్పానా? వద్దన్నానా? అనవసరంగా అనవసరంగా నానబెట్టావు. వద్దు వద్దా నా అనవసరంగా నానబెట్టావు నువ్వు. వాన చూడు ఎట్లా పడుతుందో చూడు, వాన ఎంత ఫుల్గా పడుతుందో. ఓ వాన వస్తుంది. ఓహో నీళ్ళు ఇక్కడ కూడా బాను, పైన కూడా ఇక్కడ కారుతున్నాయి బాను, రేకులు వేసినా కూడా. ఇగో పైన ఇగో ఇక్కడ ఇక్కడ కూడా కారుతున్నాయి, ఇంటి ముందు ఇగో ఇక్కడ కూడా కారుతున్నాయి నీళ్ళు. ఓ వాన ఇంటి వచ్చేస్తుంది, జల్లు వచ్చేస్తుంది ఇక్కడికి కదా. ఇంట్లోకి వెళ్ళిపోదాం పదలేదు. బాను ఇక్కడ కూడా కారుతున్నాయి బాను నీళ్ళు. రా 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 ఇంట్లోకి వెళ్ళిపోదాం రండి. పోతున్నా వాన వస్తుంది, తడిచిపోతానా?
నీళ్ళు పడుతున్నాయిరా, ఇక్కడ కూడా నీళ్ళు పడుతున్నాయి ఇంటి ముందు. ఇగో ఫుల్గా పడుతుంది వాన. రా బాను, వచ్చే బాను ఇంట్లో కొద్దిగా ఇంకా.
అక్కడ ఇక్కడ ఇక్కడ పడింది. ఈ దాంట్లో వాన పడట్లేదు. ఇదంతా ఇదే బాగుంది. అలా పడితే పడిపోతున్నా.
ఇగో మనకి ఇక్కడ ఇంటి ముందు పడుతున్నాయి, ఇగో ఇక్కడ కారుతున్నాయి చూడు. ఇగో
అది పెట్టలే
ఆ పైన సిమెంట్ వేసారు, అన్నీ చేశారు, కానీ అయినా వస్తు కారిపోతున్నాయి నీళ్ళు.
అవునా పడుతుంది.
ఏవో కింద పడుతున్నాయి ఇక్కడ బుడుగులు బుడుగులు. ఏ ఎక్కువైపోతుంది వాన బాగా. ఇక నుంచి ఇక వర్షాలు స్టార్ట్ అయితే బాను, ఇక నుంచి వర్షాలు బాగా పడతాయి. అయిపోయినాయా బాను? ఈ ఆడోళ్ళందరూ అంతేనే బాబు, మనిషి మాట అసలు వినరు
అయిపోయింది బట్టు.
ఆడోళ్ళు అంతే. ఏం చేస్తాం, వాన పడిద్ది బాను వద్దు బానన్నా ఆ వానలోనే అలా ఉతికేస్తున్నాం. వినవా అసలు మాట?
రేపు పొద్దున సాయంకాలం నాకు ఉదయం కదా, మీరే చేసుకోగలరు రేపు పొద్దున.
మరి నేను పొద్దున్న నేను డ్యూటీకి వెళ్తాను కదా, నీకేం చేస్తావు?
అలాగే కాదు, అవన్నీ వాసన వస్తాయి కదా, అది పొద్దున నానేస్తాడు, అది సాయంత్రం వరకు వాసన వస్తే రాదా? అది రేపు పొద్దున తీయమంటున్నావు. గంటలు దగ్గర వస్తే రాదు ఆరయ్యకి.
వాన పడుతుంది, వాన పడుతుంది కదా అందుకే వద్దన్నా. చూడు మొత్తం వచ్చేసినాయి నీళ్ళు, ఇదంతా ఒక్కసారే రాలే నీళ్ళు. అంతా వాటర్ వస్తున్నాయి బాను ఇక్కడ అంతా. ఇగో ఇదంతా వాటర్ వస్తున్నాయి ఇలాగా. మళ్ళీ కాతనే పైకి ఎక్కి సిమెంట్ వేయాలి బాను. సిమెంట్ కొంచెం ఉంటే ఆ ఉందా సిమెంటు? సిమెంట్ తడిసిపోతున్నా, ఎక్కడుంది? లేదుగా. లేదు, తీసుకెళ్ళాడా?
మనం తీసుకెళ్ళిపోయినట్టుంది.
సరే నేను ఫోన్ చేస్తానులే, నేను ఫోన్ చేసి అడుగుతాలే.
అడుగు.
నీళ్ళు కారుతున్నాయి పైనుంచి నీళ్ళు కారుతున్నాయి అని అడుగుతా.
వాన పడుతుంది ఫ్రెండ్స్. మా తేజబాబుకి అసలు బాగలేదు, ఒంట్లో కొంచెం నీరసంగా ఉంది తేజబాబుకి అయితే. వానంటే ఫుల్ పడుతుంది చూడండి ఎట్లా పడుతుందో వాన అయితే. కదా ఫుల్ పడుతుంది. తేజబాబుకి అయితే అసలు బాగలేదు, నీరసం చూడండి ఇదంతా అటు పడి ఫుల్ వాన పడుతుంది ఫ్రెండ్స్ చూడండి ఎట్లా పడుతుంది వస్తారా అదంతా.
మాకైతే వాటర్ అయితే ఇలా వస్తాయి చూడండి, ఎలా వస్తుంది వాటర్ అయితే వాటర్ వస్తున్నాయి. ఇంకైతే నేనైతే వాన పడినప్పుడు బట్టలు ఉతికేసానండి, ఉతికేస్తున్నానండి. ఇదిగోండి బట్టలు, బట్టలు ఉతికేసి పక్కన పెట్టాను, ఆరేసుకోవాలి అవి. ఇది ఫ్రెండ్స్ నాకైతే ఇక్కడ వాన అయితే ఫుల్గా ఉంది చూస్తాను. తేజబాబుకి అసలు బాగాలేదండి, చాలా నీరసంగా ఉంది ఈ రోజు అయితే. తేజబాబుకి అయితే వాన అయితే విపరీతం పడుతుంది. హాస్పిటల్ తీసుకెళ్తే మన వాన విపరీతం పడుతుంది. తేజబాబు అయితే బాగా నీరసం అయిపోయిందండి, బాగలే బాగలేదు. బాగా మనం ఎక్కడికి వెళ్ళలేము కాబట్టి నేనైతే రాగి పిండి దోశ చేస్తాను. విలేజ్ స్టైల్లోని ఎలా ఉంటే సూపర్ ఉంటుంది టేస్ట్. నేను రాగి పిండి దోశ చేస్తాను, మీరు వచ్చేయండి. రాగి పిండి చేయాలా?
రాయిపిండి దోశలు వేస్తావా?
కారం ఉప్పు అన్నీ వేసి చేస్తే భలే ఉంటుంది. మనం చేసుకొని తిన్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, రాగి పిండి, కొత్తిమీర కొంచెం వేసి చేసి తింటే భలే ఉంటుంది టేస్ట్. వర్షం కాడ చేసేదా చేసేదా
చెయ్యి.
ఆ పద మళ్ళీ అయితే తేజ తెచ్చుకోవాలి నువ్వే మరి. ఫ్రెండ్స్ తేజ్ బాబుకి అయితే ఫుల్ అంటే ఫుల్ జాబ్ ఆ నీరసంగా ఉందండి, కొంచెం ఒళ్ళు కూడా కాలుతుంది. హాస్పిటల్ తీసుకెళ్దామన్నా సరే వాన అయితే ఫుల్ పడుతుంది. ఏంటి నాకు హాస్పిటల్ తీసుకెళ్దామన్నా ఫుల్ వాన పడుతుంది. తేజ్ బాబు అయితే చాలా అంటే చాలా నీరసం అయిపోయింది. ఇంకా వాళ్ళ నాన్న ఎత్తుకుంటండి. ఇంకా తీసుకెళ్దామంటే చూడండి ఎంత వాన పడుతుందో. బయట కూడా చూడండి అసలు ఎట్లా పడుతుందంటే అసలు ఫుల్ వాన పడిపోతుంది. బయట తీసుకెళ్దామంటే బాబుని ఫుల్ అంటే ఫుల్ వాన పడుతుందండి. నేనైతే బ్యాక్ సైడ్ పెట్టి చూపిస్తాను. ఇంకా వాళ్ళ డాడీ ఎత్తుకొని అయితే తేజ్ బాబుని చూపిస్తాడు. ఇప్పుడు ఇలాంటప్పుడు వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదండి. అంటే మరీ తేజ్ బాబుకి అంత బాగలేకుండా అయితే ఏం లేదండి, కొంచెం బాగానే ఉంది. కానీ హాస్పిటల్ తీసుకెళ్దామంటే ఫుల్ వాన పడుతుంది. వానలోనే నేనైతే బట్టలు ఉతికేస్తున్నాను. ఇదిగోండి ఇంక బట్టలు అయితే ఆరేయాలి నేనైతే. అవి అయితే ఇంకా చూపిస్తాను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫుల్ వాన పడుతుంది. ఇంకా రాగి దోశల కోసం అయితే మా బావకు ఉల్లిపాయలు కట్ చేయమన్నానండి. వర్షం పడినప్పుడు కట్ చేయమంటే వర్షం ఆగినాక కట్ చేస్తున్నాడు. ఒక ఉల్లిపాయ సరిపోయింది, వర్షం కూడా అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుంది క్లైమేట్ ఇప్పుడైతే. వర్షం ఆగిపోయింది, ఇందాక ఫుల్ వర్షం పడ్డది, ఇప్పుడు ఆగిపోయింది. మా బావ అయితే ఉల్లిపాయలు కట్ చేసేస్తుండు. బావా నీ ఫేస్ ఏంటి అట్లా ఉంది?
నల్లగుంది.
<laughs> అది కాదు బావా, డల్లుగా ఉన్నావు.
నల్లుగు లేని తలనొప్పి వస్తుంది చిన్న.
ఉల్లిపాయలు కట్ చేస్తున్నారండి. రాగి పిండి దోశ ఎట్లా వేస్తుంది చూడండి.
నాకులాగా కళ్ళమ్మ నీళ్ళు వస్తాయా మీకు? నాకైతే కళ్ళమ్మ నీళ్ళే రావు. ఇలాంటి ఉల్లిపాయలు ఎన్ని కట్ చేసినా కళ్ళమ్మ నీళ్ళే రావు.
ఛాలెంజ్ పెట్టుకోవాలి ఒకసారి. ఒక పది ఉల్లిపాయలు, నేను ఒక పది, నువ్వు ఒక పది.
కానీ సర్రా నేను కోస్తాను.
నాకైతే వస్తే ఎలాగైనా ఒప్పుకుంటాను. నా ఛాలెంజ్ వద్దులే, నువ్వు ఒక్కడు ఇరవై ఉల్లిపాయలు కొయ్యు, అప్పుడు రావంటున్నావు కదా.
నా నాకు రావు, నాకు రావు.
ఇరవై ఉల్లిపాయలు కోసిన తర్వాత కళ్ళమ్మటి నీళ్ళు వస్తే బెట్ ఏం బెట్ట చెప్పు, బెట్ట చెప్పు.
ఏమో చెప్పలేను కానీ ఇంతవరకు ఎప్పుడు నాకు నీళ్ళు రాలే.
సరే అదే ఛాలెంజ్ పెట్టుకుందాం మరి.
రావు బాను, ఎందుకు రావు?
సరే పెట్టుకుందాం అయితే ఉండి అయితే.
అది ఎందుకు రావో నాకు అదే అర్థం కాదు.
అదిగోండి
నువ్వు ఎన్ని ఉల్లిపాయలు అనుకో, మొన్న కూడా కోసాను, వచ్చినాయా? రాలేదు.
మొన్న వేరు, ఇప్పుడు వస్తాయి చూడు. బెట్టింగ్ పెట్టుకుంటూ వస్తాయి. ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇదిగోండి రాగి పిండి తీసుకున్నా, కొంచెమేనండి అయిపోయింది పిండి. కొంచెం కారం వేసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాడు మా బావ, ఇంకా వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా సింపుల్ అండి, ఇది ఎవరికి తెలియదేమో నాకు తెలిసి, కానీ టేస్ట్ బాగుంటుంది, సూపర్ వస్తుంది టేస్ట్ అయితే. కొంచెం వాటర్ వేసుకోవాలి, అంతే కలుపుకోవాలి కలుపుకోవాలండి, బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి వెల్లుల్లి ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి ఉంటుంది కదా తెల్లుల్లిపాయ, అది కూడా వేసుకోవాలి. బాగా వాటర్ వేయాలి ఇంకా కొంచెం. చూసారా ఫ్రెండ్స్ కలిపేస్తున్నాను పిండి అయితే. దీన్ని అయితే మనం చేసుకోవాలందాం మనము. మా సైడ్ అయితే ఇట్లనే చేసుకుంటారండి. చిన్న ముద్ద తీసుకున్నాండి ఉంది ఇక్కడ. ఇంకా నేనైతే దాన్ని తిప్పేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవ్వండి బాగా కాలిపోయింది కదా, నేను దాన్ని అయితే తిప్పేసినాను దోశని. చిన్నది చేసిన, పెద్దది వస్తుంది నెక్స్ట్ అయితే పెద్దది వచ్చింది. తిప్పేసుకున్నాను. ఫైనల్గా ఇంకొక దోశ అదిగోండి వేస్తాను, అది కూడా తిప్పేసినాను. ఇక్కడ ఒకటి ఉంది, ఇది హెల్త్కి చాలా మంచిదండి ఇలా చేసుకుంటే. ఇక్కడ ఒకటి ఉందండి, మా బావకి ఇస్తాను, టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఇవ్వాలి మా ఆయనకే ఫస్ట్ ఇవ్వాలి. ఆల్రెడీ నేను ఒకసారి చేసుకుంటేనే మాకు ఇది అలవాటేనండి, మా బావకి కొత్తగా ఉంటుంది ఇది, నాకు అలవాటే, నాకైతే అలవాటే ఫ్రెండ్స్. నేనైతే చేసుకొని తింటాను, మా బావకి కొత్తగా ఉంటుంది ఇలాంటివన్నీ, నాకైతే ఇవి అలవాటే. ఇంకండి ఉడుకుతుంది ఇంకా అక్కడైతే దోశ అయితే. ఇంక ఇక్కడ ఒకటైతే చేసి పెట్టాను ఇక్కడ.
మంచిదండి హెల్త్కి రాగిపిండి దోశ. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. రాగిపిండి దోశ వేసాను. బావా అక్కడ చూస్తున్నారు వెళ్ళి, బాబుకు బాగాలేదు కానీ అక్కడ చూపి. బావా ఇదిగో బావా ఇదిగోండి, నేనైతే టేస్ట్ చూస్తున్నాను. సూపర్ వచ్చింది, చాలా బాగుంది. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. బాగా బాగా ఇచ్చాను.
అన్న తింటావా నాన్న? ఇది తినడా
ఎట్లుంది?
బాగుంది,
బాగుందా?
ఒళ్ళు గారిపోతుంది.
అవును, జ్వరం వచ్చింది, హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఆగు జరసేపు టానిక్ వేసాం కదా, ఎలా ఉంటుందో చూసి.
తింటావా? తింటా, తిందుదా? తినవా?